నా పేరు దుర్గం శ్రీనివాస్. నేను Telangana medical and health outsourcing contract employees trade union రాష్ట్ర అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి outsourcing, sanitation, security, patient care, MTS, minimum time scale వాళ్ళు, తర్వాత అనేక మంది వివిధ క్యాడర్లలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకు గత 5 నెలల నుంచి జీతాలు లేవని చెప్పేసి గౌరవ వైద్య ఆరోగ్య శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డైరెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, డిఎంఈ గారికి ఇవ్వడం జరిగింది, టీవీవీపీ కమిషనర్ గారికి, కమిషనర్ ఫ్యామిలీ వెల్ఫేర్ గారికి, సంబంధిత రాష్ట్ర అధికారులందరికీ కూడా రిప్రజెంటేషన్ ఇచ్చి గత వారం రోజుల నుంచి కూడా మేము ప్రభుత్వాన్ని డిఎంహెచ్ఎస్ క్యాంప్ ఆఫీసులో ధర్నా చేసినాం. అదేవిధంగా ప్రజాభవన్లో కూడా ధర్నా చేసినాం. ఇప్పటికి కూడా జీతాలు ఇవ్వకపోవడంతో అన్ని హాస్పిటల్ల ముంగట ధర్నా చేయాలని చెప్పేసి కూడా మా ఉద్యోగులందరికీ కూడా తెలపడం జరిగింది. ఈ రాష్ట్రంలో వైద్య ఆరోగ్య శాఖలో పనిచేసేటువంటి ఉద్యోగులకు గత 5 నెలల నుంచి జీతాలు లేకపోతే ఎట్లా బతుకుతారని చెప్పేసి కూడా మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఉద్యోగులు ఈ అనేక రోగాలతో వచ్చినటువంటి పేషెంట్లకు సేవ చేస్తున్నటువంటి ఉద్యోగులకే గత 5 నెలల నుంచి జీతాలు లేవు. పిఎఫ్ కడతలేరు, ఈఎస్ఐ కడతలేరు, ఏజెన్సీ విధానం రద్దు చేయాలని చెప్పేసి అనేక సార్లు డిమాండ్ చేసినప్పటికీ కూడా ఏజెన్సీలకు తొత్తులుగా మారి ప్రభుత్వము ఏజెన్సీలనే కొనసాగిస్తూ జీతాలు గత 5 నెలల నుంచి జీతాలు లేకపోతే కుటుంబాలు ఎట్లా పోషణ జరుగుతుందని చెప్పేసి కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే వచ్చేది పెద్ద పండుగ ఈ తెలంగాణలో బతుకమ్మ, దసరా, దీపావళి పండుగలు ఉన్నాయి. అనేక మంది కార్మికులు, ఉద్యోగులు బాగా ఇబ్బందులలో ఉన్నారు. కుటుంబ పోషణకు వారికి నిత్యావసర సరుకులే కావచ్చు, బట్టలే కావచ్చు, అనేక వాటికి కుటుంబంలో ఇబ్బంది పడుతున్నారు. అందుకని చెప్పేసి ప్రభుత్వం ఈ 2-3 రోజులలో ఇట్లా జీతాలు విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులమందరం కలిసి విధులు బహిష్కరించేసి హాస్పిటల్ల ముంగట నిరసన ధర్నాలు చేస్తామని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో 5 సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live TV and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది.